హాయ్ అండి, welcome back to Manasa Prapancham. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామని మీ అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఎంత నల్లగా రాగి, ఇత్తడి, వెండి వస్తువులను ఇంట్లో ఉన్న వాటితోనే కేవలం రెండే రెండు వస్తువులతోనే చాలా ఈజీగా చేతులు నొప్పి లేకుండా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా నీళ్ళు అనేది ఎంత రాగి బిందె మీద అలా పోస్తూ ఉంటేనే చూడండి ఎంత తెల్లగా అనేది వస్తుందో చూడండి. దానికి దీనికి మీకే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అస్సలకి మనకు చేతులకి శ్రమే లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి ఇలా రాగి చెంబును కూడా ఇలా నీటిలో ముంచితే చాలండి, తెల్లగా వచ్చేస్తాయి. అలా మీ అనుకోవచ్చు నల్లబడతా, అలా ఏం నల్లబడవండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూద్దాం. ముందుగా అయితే ఒక బాండలు అయితే తీసుకొని అందులో కొంచెం చింతపండు, ఒక గుప్పెట రాళ్ళ ఉప్పు వేయాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే ఇది పెట్టి కొద్దిగా నీళ్లు పోసేసి బాగా మరగబెట్టాలండి. చూడండి ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఆ పిప్ప అంతా కావాలంటే ఉండించుకోవచ్చు. దీంట్లో అయితే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు అండి. అదే పూర్తిగా ఆప్షనల్, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. ఇదంతా వెత్తేసి పక్కన కానీ పెట్టేసాను అలాగే వాడుకోవచ్చు, లేకపోతే మెత్తగా పేస్ట్ చేసాను అలాగే వాడుకోవచ్చు అండి. ఇది గోరువెచ్చంగా ఉన్నప్పుడే, చల్లారితే అయితే రిజల్ట్ అయితే నాకు అంతగా అనిపించలేదు. ఇలా గోరువెచ్చంగా కొంచెం గోరువెచ్చంగా ఉన్నప్పుడు చూడండి ఇలా రాగి చెంబు మీద వేస్తుంటేనే ఎంత నల్లగా ఉండేదన్నా తెల్లగా అయితే వచ్చేస్తుందండి. ఉప్పు అనేది బాగా పనిచేస్తుంది. కల్లుప్పే వేయాలి, సాల్ట్ అయితే వేయకూడదండి. చూడండి ఈ విధంగా రాగి చెంబులని, వెండి, ఇత్తడి వస్తువులను కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి నేనైతే ఇత్తడి ప్రమిదలని, దీపాలు, కర్పూరం హారతి ఇచ్చేటివి అన్నీ అయితే ఈ విధంగా అయితే మొత్తం అయితే క్లీన్ చేస్తున్నానండి. మనకి ఏదైనా చూడండి ఇలా రాగి ప్లేట్ని అయితే చూడండి ఇలా ముంచితే చాలు తెల్లగా వచ్చేస్తుంది. మనకి ఏదైనా కొంచెం ఇంకా కొంచెం రఫ్గా ఉండాలి రాలేదంటే అలా స్క్రబ్బర్ ఎత్తుకొని ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి రాగి బిందె అనేది ఎంత నల్లగా ఉందో. ఈ విధంగా నీళ్ళైతే ఇలా పోసేస్తూ ఉంటే చూడండి తెల్లగా అనేది వచ్చేస్తుంది. మనకి దీనికోసం పీతామృతం అని, సబీనా అని అన్నీ అయితే తెచ్చుకోవాలి. పీతామృతం అయితే చాలా కాస్ట్. అలా కాకుండా ఇంట్లో అయితే ఈ సేమ్ రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. మన ఇంట్లో ఉంటాయి, వీటి కోసం మనమైతే ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు చూడండి నేనైతే ఒక స్క్రబ్బర్ తీసుకొని రాగి బిందె అంతా మొత్తం ఈ విధంగా అయితే మొత్తం అయితే రుద్దేస్తున్నాను. చూడండి మీకు రుద్దేటప్పుడే తెలుస్తుంది, లైవ్ రిజల్ట్ రిజల్ట్ అండి. రుద్దేటప్పుడే చూడండి ఎంత తెల్లగా అనేది వచ్చేస్తుందో. ఈ విధంగా అయితే మొత్తం అయితే మొత్తం మన ఇంట్లో ఉన్న వెండి సామాన్లని, ఇత్తడి ఏ సామాన్లన్నా చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా శ్రావణ మాసాలు వస్తున్నాయి కాబట్టి మన దేవుడి సామాన్లు అవి శుభ్రం చేయాలంటే మనకు చాలా పని. అలా లేకుండా ఇప్పుడైతే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూడండి అయితే నేనైతే మొత్తం అయితే కడిగి వాష్ చేసి అయితే చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఎలా ఉందో.
వాష్ చేసిన వెంటనే మొత్తం ఒక కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం అయితే ఈ విధంగా తుడిచేయాలని, వెంటనే తుడిచేయాలి, లేకపోతే మచ్చలు అవి పడిపోతాయి. మీకు అనుకోవచ్చు నల్లగా అవుతాయని, నల్లగా అయితే అవ్వండి, ఒక వారం దాకా అలాగే ఉంటాయి. చూడండి, నేనైతే ఈ విధంగా క్లీన్ చేస్తుంటే మా పాప వచ్చేసి అయితే సామాన్లు అన్నీ అన్నీ ఎత్తుకునేస్తుందండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ మరి.